హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈ రోజు వీడియోలో మీకు కంప్యూటర్ వర్క్ బ్లౌజులు అనేది ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, అంటే నెక్ ముందే కట్ చేయాలా లేకపోతే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కట్ చేయాలా అనేది ఒక క్లారిటీ అయితే ఇస్తానండి. అలాగే నెక్కులు వెడల్పు వచ్చినప్పుడు అందరూ అంత వెడల్పు నెక్కులు వేసుకోరు కదా, అవనేది దగ్గరకి అడ్జస్ట్ చేసి ఎలా కట్ చేసుకోవాలనేది ఈ రోజు వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. అంతకంటే ముందు నేను చేసిన వర్కులు అనేవి చూపిస్తాను. ఈ మొన్న మీకు వీడియోలో క్లాతులు చూపించాను కదండి, వర్క్ చేయడానికి తీసుకొస్తున్నా అనేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, వర్క్ అయితే ఇంతకు ముందే అయిపోయిందండి. ఇవి వచ్చి హ్యాండ్స్, ఇది ఫ్రంట్ నెక్, ఇది బ్యాక్ నెక్ అండి. ఆ సింపుల్గానే చేయమని చెప్పింది అక్క, అంటే తక్కువ కాస్ట్లో సింపుల్గా మంచిగా కనపడే విధంగా నీకు నచ్చిన వర్క్ అయితే చేయని చెప్పిందండి. అందుకోసం ఇదిగోండి ఈ బ్లౌజ్కి ఈ విధంగా వర్క్ చేశాను. ఇంకో బ్లౌజ్కి వచ్చేసి ఈ బ్లౌజ్ అండి. దీని మీద శారీ వచ్చేసి పింక్ శారీ. ఈ పింక్ శారీకి ఈ విధంగా వర్క్ అయితే చేశాను. ఇక్కడ ఇంకో హ్యాండ్ పెట్టలేదు. ఇదిగోండి హ్యాండ్స్, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ నెక్. ఈ విధంగా అయితే వర్క్ చేశానండి. ఇప్పుడు మీకు స్టోన్స్ పెట్టాలా, స్టిచ్చింగ్ చేసినాకైనా ఒక్కసారి పెడతాను స్టోన్స్. మీకు ఇప్పుడు కటింగ్ అయితే సింపుల్గా చూపిస్తానండి. ఫస్ట్ దేనికైనా కానీ లైనింగ్ పీస్లే కట్ చేసుకుంటామండి ఫస్ట్. ఆ తర్వాత దాన్ని ఆధారంగా చేసుకొని బ్లౌజ్ పీసులు అయితే కటింగ్ చేస్తాము. ఇప్పుడైతే ఆ వర్క్ పీసులు అనేవి పక్కకు పెట్టేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి లైనింగ్ పీసులు. ఈ లైనింగ్లు అయితే రెండు ఒకటేసారి కటింగ్ చేస్తున్నానండి. ఇదిగోండి ఒకదాని మీద ఒకటి రెండు లైనింగ్లు అనేది సమానంగా వేసేసుకోవాలి ఫస్ట్. ఇదిగోండి మెజర్మెంట్ బ్లౌజు. ఈ బ్లౌజ్ అయితే నేను కుట్టిందేనండి ఇంతకుముందు. ఇదే బ్లౌజు కొలతకి ఇచ్చింది అనమాట అక్క. ఇదిగోండి చూడండి. ఫస్ట్ నేనేం చేస్తున్నానంటే బ్లౌజ్ పొడుగు తీసుకుంటున్నానండి. ఫస్ట్ బ్లౌజ్ పొడుగు అండి. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ పొడుగు వచ్చేసి పదమూడు ఇంచులు ఉంది. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ పెట్టముంది. అప్పటికి పదమూడున్నర కుట్లతో కలిపి పద్నాలుగు ఇంచులు. ఓకేనా, పద్నాలుగు ఇంచులుగా అయితే మార్కింగ్ చేస్తున్నాను. పోతే నడుము లూజ్ అండి. ఈ నడుము లూజ్ వచ్చేసి నేనైతే ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా నడుము దగ్గర ఖర్చులు ఉన్నాయి కదా, ఈ విధంగా అయితే మార్కింగ్ చేసేస్తానండి. ఇదిగోండి కరెక్ట్ మార్కింగ్ అయితే ఇక్కడికి ఉంది. పోతే ఎక్స్ట్రా ఖర్చులు నడుము దగ్గర వేసే డాట్లు ఈ విధంగా సింపుల్గా తీసేసుకుంటాను. ఆ తర్వాత వచ్చేసి చంక పొడుగు అనేది మార్కింగ్ చేస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పావించి కుట్టుకు వదిలేసి ఇక్కడి నుంచి చంక పొడుగు అనేది కరెక్ట్గా ఎడకొచ్చింది. హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకుంటాను. అలాగే నెక్ డీపు ఇదిగోండి పావించు ఇక్కడ కుట్టుకు వదిలేసి కరెక్ట్గా నెక్ డీప్ ఎంత ఉందో అంత అయితే మార్కింగ్ చేస్తానండి. పోతే కుట్టు కోసం పావించు ఎక్కువ. ఇప్పుడు ఈ మార్కులన్నింటినీ కలిపేసుకుందాం. ఇక్కడ మనకి ఇంకా కావాల్సింది నెక్ షోల్డర్ అయితే కావాలా. ఈ నెక్ షోల్డరు చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ ఎగ్జాక్ట్ నడుము మార్కింగ్ ఎడుకుంది కదా, ఈ విధంగా ఒకసారి చూసేసుకుంటానండి. ఏడించులు ఉంది, ఏడు ఏడు పద్నాలుగు ఇరవై ఎనిమిది, ఇది ఇరవై ఎనిమిది నడుము సైజు బ్లౌజ్ అనమాట. ఈ వర్క్ బ్లౌజులు కాబట్టి నేనైతే మామూలుగా అయితే ఈ సిస్టర్కి ఇరవై ఎనిమిది నడుము సైజు ఉంటే రెండు పావు సరిపోయిద్ది, కరెక్ట్గా సరిపోయిద్ది రెండు పావు నెక్ అనేది. ఇవి వర్క్ బ్లౌజులు కాబట్టి నేను రెండున్నర నెక్ అనేది తీసుకుంటున్నా. అదేవిధంగా మూడించుల షోల్డర్ అయితే తీసుకుంటున్నా. ఓకేనా, కరెక్ట్గా సరిపోయిద్దండి. ఇప్పుడు ఈ మార్కులు కూడా కలిపేసుకుందాం. ఇటు సంక వైపు ఫస్ట్ డబ్బా షేప్ తీసుకుందామండి. చంక రౌండ్ కోసం ఒకటి పావు ఇంచులు అనేది ఎవరికైనా ఈ మార్కింగ్ అనేది సరిపోయిద్దండి. ఒకటి పావు ఇంచులు మాత్రమే తీసుకున్నాను నేను కూడా. చూసారా, ఇక్కడ నెక్ మాత్రం డ్రాయింగ్ చేయట్లేదు, ఆ కటింగ్ కూడా చెయ్యను. ఓన్లీ చంక కొలత అంటే చంక రౌండ్ని బట్టే మనం కటింగ్ అనేది ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మార్కు చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ షోల్డర్ మీద పావించి అనేది కుట్టుకు వదిలేసి చంక అనేది చెక్ చేసుకోవాలండి. ఖచ్చితంగా చంక లూజ్ అనేది కొలుచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా చంక అనేది కొలుసుకున్నా, కరెక్ట్గా సరిపోయింది కదా. నెక్ మాత్రం కటింగ్ చేయట్లేదండి, నెక్ మాత్రం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రమే కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఓన్లీ చంక వైపు కటింగ్ అనేది చేసేసుకుంటే సరిపోయిద్ది. ఇది నేను పెట్టుకునే సింపుల్ మార్కింగ్ ఇలా ఉంటుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నెక్ మాత్రం మార్కింగ్ చేసేసాను రెండు పీసులకి, కానీ కటింగ్ మాత్రం చేయట్లా. ఇవి పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుందాం. ఎంత వరకు బ్లౌజ్ అయినా సింపుల్గా ఎలా కటింగ్ చేసుకోవాలన్నది మీకు నేను చూపిస్తున్నానండి ఫ్రెండ్స్. ఇదిగోండి వెనక భాగాన్ని తీసుకొని క్రాస్గా ఈ ఓపెన్స్ వైపు క్రాస్గా ఇదిగోండి ఈ చంక రౌండ్ అనేది ఈ ఓపెన్స్ వైపు వేసా. వేసి ఇదిగోండి ఈ విధంగా ఒక రెండు పావు ఇంచుల వరకు మలుచుకున్నానండి. ఫస్ట్ మలుచుకున్న తర్వాత కొలత బ్లౌజ్ తీసుకోవాలి. కొలత బ్లౌజ్ తీసుకొని ఇదిగోండి, ఈ ఫ్రంట్ భాగంలో ఈ సంక కింద కుట్టు, ఈ షేప్ బెల్ట్ పై కుట్టు అనేది ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్నప్పుడు పైన హాఫ్ ఇంచ్ ఉండాలా, కింద పావు ఇంచ్ ఉండాలా. చూసారు కదా, నేను చెక్ చేసా, ఈ రెండు పావు ఇంచుల్లో నాకు సరిపోయింది. ఇక్కడ పావు ఇంచ్ అనేది కరెక్ట్ మార్కింగ్ వచ్చింది, ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది కరెక్ట్ మార్కింగ్ వచ్చింది. ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత ఇదిగోండి, షోల్డర్ మీద నుంచి మొత్తం మార్కింగ్ అయితే ఇక్కడ వరకు ఒకటే విధంగా చేసుకోవాలండి ఫ్రెండ్స్. ఇది మళ్ళీ పిండిన తర్వాత స్ప్రెడ్ అయిద్దేమో పక్కకు పెట్టేస్తున్నాను, బీసు ముక్క తగ్గిస్తానండి. ఇదిగోండి, షోల్డర్ నుంచి ఇక్కడ వరకు మార్కింగ్ ఒకటేలాగా ఉంది. ఇక్కడ మాత్రం ఫ్రంట్ నెక్ కోసం స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలండి. ఓకేనా? స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని ఈ వెనక భాగం అనేది తీసి పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టేసి ఫ్రెండ్స్ చూడండి, ఫ్రంట్ నెక్ తీసుకోవటం కోసం ఒకసారి ఈ నెక్కును అనేది ఈ విధంగా పెట్టేసుకొని టేప్తో చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఆరు ఇంచులలో నెక్ అనేది ఉంది. నేనైతే ఐదున్నర వేస్తున్నా, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించే తీస్తున్నాను. ఐదున్నర నెక్ అయితే తీస్తున్నాను. కుట్టేసరికి హాఫ్ ఇంచు దిగిద్ది కాబట్టి ఇదిగోండి, సేమ్ వెనక ఏ విధంగా రెండున్నర పెట్టానో ఇక్కడ కూడా రెండున్నర పెట్టాను. ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకుందాం, square shape. Half inch neck round కోసం హాఫ్ ఇంచ్ అనేది మార్క్ పెట్టుకొని ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఉక్సులు పట్టి వైపు నుంచి మాత్రమే కొలుసుకోవాలండి. ఇలా కొలుసుకునేటప్పుడు కూడా పావించి కుట్టుకు వదిలేసి కొలుసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, పావించి కుట్టుకు వదిలేసి కొలుస్తున్నాను. ఇదిగోండి, కరెక్ట్గా ఇలా కొలుచుకున్నప్పుడు ఈ పైన తగిలించుకునే ఉక్స్ అనేది కొంచెం బయటికి రావాలా. ఇలా వస్తే మనకు కరెక్ట్గా నెక్ మార్కింగ్ సరిపోయినట్లే. ఓకేనా? ఇక్కడ నుంచి ఒక పావించు కిందకు మార్క్ చేసి ఇదిగోండి ఈ విధంగా ఈ బ్లౌజ్ పెట్టి ఇదిగో నాలుగో హుక్స్ వరకు మార్క్ చేస్తున్నా. ఇదిగోండి, నాలుగో హుక్స్ మార్క్ చేసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోయిద్ది. ఇక్కడి నుంచి క్రాస్ అనేది ఈ విధంగా దీంట్లో కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇదిగోండి, ఈ చంక వైపు ఈ అక్కకి పెద్దగా లోతు వెళ్ళదండి, చిన్న బ్లౌజే కాబట్టి ఒక పావించు లోతు మాత్రమే వెళ్ళిద్ది. ఈ పావించు మీదుగా రౌండ్ అనేది తీసేసుకోండి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా అయిపోయిందండి. నీట్గా కటింగ్ చేసుకుందాం.
ఫ్రెండ్స్, ఫ్రంట్ నెక్ తీసాను కానీ బ్యాక్ నెక్ మాత్రం చూడలేదు, తీయలేదండి. ఓన్లీ మార్క్ చేసి వదిలేసాను. వర్క్ బ్లౌజులకి ఇదే విధంగా మీరు కూడా కటింగ్ చేసుకుంటే సింపుల్గా అయిపోతుందండి. స్టిచ్చింగ్ కూడా ఎక్కువ సమయం పట్టదు. హాఫ్ అన్ అవర్లోనే కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కుట్టేయచ్చు. టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ దాకా ఛార్జ్ చేయొచ్చండి కంప్యూటర్ వర్క్ బ్లౌజులకి. మగ్గం వర్క్ బ్లౌజులకి అయితే ఇంకాస్త కాస్ట్ అనేది ఎక్కువే ఉంటుంది. ఇవన్నీ సింపుల్ వేలో మీరు కటింగ్ నేర్చుకుంటే మీరు కూడా ఇదే విధంగా మనీ సంపాదించుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రంట్ పట్టు. ఫ్రెండ్స్, ఫైనల్గా హ్యాండ్స్ అయితే కటింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, హ్యాండ్స్కి ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలా. ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని నీట్గా హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్ అనేది చేసేసుకోవాలండి. ఇంకొక పీస్కి కూడా అంతే, హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే నీట్గా సమానంగా తీసేసుకోవాలి. తీసేసుకున్నాక రెండు చేతులు ఒకటేసారి అయితే కటింగ్ పెడుతున్నాను చూడండి. రెండు చేతులు ఒకేసారి అయితే కట్ చేసేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇదిగోండి కొలత బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ హైట్ అయితే చెక్ చేసుకోవాలండి. ఫస్ట్ హ్యాండ్ హైట్ వచ్చేసి ఐదున్నర ఇంచులు ఉంది. ఈ అక్క ఏమడిగిందంటే బాగా పొడుగు చేతులు వద్దు, అలాగని పొట్టి చేతులు వద్దురా, మీడియం పెట్టని చెప్పింది. ఏం తీసుకుంటున్నానండి, ఏడించుల చేయి అయితే తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఏడించులకి మార్క్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్టు కోసం, ఓకేనా. సేమ్ అదే ఏడున్నర ఇంచులు ఈ చివర కూడా మార్కింగ్ చేస్తున్నానండి. ఇందులో నుంచి ఏడించులు హ్యాండ్ డౌన్ అయితే చేసుకోవాలి. ఏడించులు ఏడున్నర ఇంచులు పొడుగు పెట్టుకున్నాము, మూడించులు డౌన్కి మార్క్ చేసుకున్నాము. ఇక్కడి నుంచి హ్యాండ్ మార్కింగ్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఈ హ్యాండ్ హైట్ మీద చిన్నగా ఘాటు పెట్టేసుకొని, క్రాస్ అయితే అర్థం కాలేదు అంటున్నారండి, ఎలా తీయాలని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ టక్కు పెట్టుకున్న కాడి నుంచి ఇట్లా ఈ వెడల్పు అనేది హాఫ్ ఇంచ్ ఉండాలి. ఈ మిడిల్ పాయింట్లో హాఫ్ ఇంచ్ లోతు ఉండాలండి. ఇక్కడ నుంచి ఈ హాఫ్ ఇంచ్ లోతు మీదుగా క్రాస్ అనేది తీసుకోవాలి. చివరి దాకా తీయకండి, ఓకేనా. కుట్లలోకి క్రాస్ వెళ్తే మనకి ప్లస్ గుర్తు అనేది కరెక్ట్గా రాదు చంక వైపు. ఇదిగోండి ఇంత క్రాస్ అయితే తీసేసాను కదా, నీట్గా ముడతలు అనేవి రాకుండా నీట్గా వస్తాయండి. పోతే నడుముకేసే పట్టీలు ఫ్రెండ్స్, ఇదిగోండి నడుముకేసే పట్టీలు ఒక ఇంచు కానీ ఒకటి పావు ఇంచులు వెడల్పుతోటి కటింగ్ అనేది చేసేసుకోండి.
పోతే ఫైనల్గా షేప్ పట్టీలు. ఇదిగోండి చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మూడు మూడు లేయర్లు అయితే వెళ్తున్నాయి నాకు షేప్ పట్టీలు. ఈ షేప్ పట్టీలు వచ్చేసి ఇదిగోండి షేప్ పట్టీ తీసుకొని ఉక్సులు పట్టీ వైపు కరెక్ట్గా లెంత్ ఎంత ఉందో అంత తీసుకోవాలండి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నా ఏం కాదు. అలాగే ఉక్సులు పట్టీ వైపు షేప్ బెల్ట్ హైట్ ఇదిగోండి ఇక్కడికి ఉంది, హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. అదేవిధంగా నడుము వైపు షేప్ పట్టీ హైట్ ఇక్కడికి ఉంది, హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. నీట్గా ఈ విధంగా క్రాస్గా లైన్ వేసేసుకోవడమే. ఫ్రెండ్స్ ఇదిగోండి షేప్ పట్టీలు మూడు మూడు లేయర్లు అయితే వచ్చినాయి. ఇప్పుడు మెయిన్ క్లాతుల మీద ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఒకటి అయితే కట్ చేసి చూపిస్తానండి, ఇంకొకటి చూపించిన రెండు చూపించిన ఒకటే కదా కటింగ్. మెయిన్ క్లాత్ మీద ఒకటైతే చూపిస్తాను, ఎందుకంటే లెంత్ బాగా అవుతుంది కదండి వీడియో మళ్ళీ, అందుకోసం. ఇదిగోండి ఒరిజినల్ పీసు వర్క్ ఎక్కడుందో అక్కడ చూసేసుకొని ఇదిగోండి ఇక్కడ మీరు గమనించండి ఫస్ట్. ఫ్రెండ్స్ ఇదిగోండి మనకి షోల్డరు కొంచెం కిందకి జరిపి చూపిస్తాను. ఇదిగోండి వర్క్ ఇక్కడ ఉంది కదా, మనకి షోల్డర్ పాయింట్ ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది. దానికి ఒక పావించి ఇటు జరిపి తీసుకోవాలి, ఎందుకంటే మనం కుట్టు అనేది ఇక్కడ నుంచి వేస్తాం కదా, ఇలా జరిపి తీసుకోవాలా. ఇటు ఎంత ఉండాలా, ఇక్కడ గ్యాప్ వచ్చింది కదండి, ఇది అనేది కుట్లో కుట్టు వేసి అడ్జస్ట్ అనేది చేసుకోవాల్సి ఉండిద్ది. ఇలా తీసుకోండి మెయిన్ క్లాత్ కట్ చేసుకునేటప్పుడు, మళ్ళీ ఇబ్బంది పడకుండా ముందే జాగ్రత్తగా, కాస్త ఎక్కువైనా పర్వాలేదు కానీ నీట్గా ఈ విధంగా అయితే తీసేసుకోండి. ఇప్పుడైతే హ్యాండ్స్ తీసేసుకుందాం. ఇదిగోండి వర్క్ కరెక్ట్గా నేను సెవెన్ ఇంచెస్ పెడితే చూసారా, ఫ్లవర్స్ కూడా సెవెన్ ఇంచెస్కి నీట్గా సరిపోయినాయి. హ్యాండ్స్ కూడా కటింగ్ అయిపోయింది. ఈ ఎక్స్ట్రా ఉన్నది తీసేసుకోవచ్చండి ఒకసారి. ఇదిగోండి ఈ విధంగా ఎక్స్ట్రా పోతే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ ఫ్రంట్కి ఆల్రెడీ వర్క్ చేశాను కదా నేను. ఈ ఫ్రంట్ పీస్ అనేది ఇదిగోండి వర్క్ మనకి ఎక్కడ ఈ నెక్ అనేది దీన్ని బట్టి ఈ రౌండ్ తిరిగింది కదా, ఇక్కడ చూసుకొని జాగ్రత్తగా ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఇది చిన్న సైజు బ్లౌజే కాబట్టి సైడ్ అతుకులు పడతలేదు, కొంచెం పెద్ద సైజు అనుకోండి కాస్త సైడ్ అతుకులు అనేవి వస్తాయి వర్క్ బ్లౌజెస్కి. అదే రెడీమేడ్ కొన్నాం అనుకోండి అసలు ముందు భాగాలకే జాయింట్లు అనేది బాగా పడతాయి అన్నమాట, ఎందుకంటే మెజర్మెంట్ ఉండదు కదా అందుకోసం. ఇదిగోండి ముందు భాగం ఫైనల్గా షేప్ పట్టీలు అయితే తీసేద్దామండి. షేప్ పట్టీలు డబుల్ ఫోల్డింగ్ మీద తీస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా. ఫ్రెండ్స్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇంకొక భాగం కూడా ఇంతే సేమ్ ఒరిజినల్ క్లాత్ మీద వేసేసుకొని సేమ్ ఇప్పుడు ఇది ఎలా కట్ చేశానో అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలా. మళ్ళీ సేమ్ సేమే కదండి, రెండు ఒరిజినల్ పీసుల మీద కట్ చేయటం, అందుకని ఒక బ్లౌజ్ మాత్రమే చూపించాను. ఇది ఆ పీస్ మీద వేసి అయితే కటింగ్ చేసేస్తానండి. అంటే ఇలాంటి వర్క్ బ్లౌజులు కుట్టేటప్పుడు ఏం చేస్తానంటే లైనింగ్ క్లాత్ కట్ చేసుకొని డైరెక్ట్ మిషన్ మీద కూడా కట్ చేసుకుంటాను అనమాట. కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసేస్తాను. ఇంక ఇప్పుడైతే మీకు ఒక బ్లౌజ్ చూపించాను కదండి, ఒరిజినల్ క్లాత్ కూడా ఏ విధంగా కట్ చేసుకోవాలో. ఓకే ఫ్రెండ్స్, కటింగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందామండి. Bye friends.